Hi all of you, welcome to my channel. ఈరోజు అనపర్తి మా శ్రీనగర్ కాలనీలో ముగ్గులు చూద్దామే. ఆ, ఏం లేదు ఫ్రెండ్స్, నైట్ అంతా కూడా ఆ, మేము ముగ్గులు వేసుకున్న తర్వాత, అంటే మేమేమీ పెద్ద ఈ సంవత్సరం ఏం పెద్ద చేసుకోలేదు, ముగ్గులు అవన్నీ వేసుకోలేదు. కానీ కాలనీలో వాళ్ళు ఎలా వేసుకున్నారో చూడ్డానికి వెళ్తాం కదా, అప్పుడు తీసిన వీడియో ఇదన్నమాట. చూద్దాం వాళ్ళందరూ కూడా ఎలా వేసుకున్నారు. ఇక్కడ కొన్ని ముగ్గులు అయితే అసలు టాప్ ఫ్రెండ్స్, అసలు టాప్లో వేశారు అసలు కొంతమంది అయితే. కొంతమంది అందరూ బాగానే వేశారు, కానీ కొన్ని ముగ్గులు మాత్రం నాకు బాగా నచ్చేసాయి అసలు. చూద్దాం అవన్నీ, బాగుంటుంది కదా అలా చూసుకుంటూ వెళ్తే. ఒక్కసారి అందరి వాకిట్లకి కళ వచ్చినట్టు అయింది అసలు. ఇది చూడండి ఎంత బాగుంది కదా, ఇది కూడా సూపర్ ఉంది అసలు. పికాక్స్ అనేవి కామనే, కానీ వేసే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది ముగ్గు. కలర్ వేసే విధానాన్ని బట్టి అందం వస్తుంది. ఇది వైట్ అయినా కూడా చాలా బాగుంది. ఇంకా వాళ్ళ కలర్స్ వేసుకోలే. నేను లెవెన్ ఆ టైంకి వెళ్ళాను ఫ్రెండ్స్, వాళ్ళు ఇంకా వేసుకుంటూ ఉన్నారు. మధ్యలో కూడా తీస్తాను అనుకోండి వీడియో. నైస్. కానీ ముగ్గులు వేసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ముగ్గులు వేస్తున్నప్పుడు వచ్చే ఇరిటేటింగ్ విషయం ఏంటంటే, ఆ, వీళ్ళంతా ఉంటారు కదా బండి మీద తిరిగే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఆ, అటు ఇటు అస్సలు వాళ్ళకి ఇంత కూడా వాల్యూ ఇవ్వకుండా వాటి మీద నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక పెద్ద ఇరిటేటింగ్ థింగ్ అది. ఇంత కష్టపడి ముగ్గులు వేసుకుంటాం మా ఆడవాళ్ళం, ఎంకరేజ్ చేయాలి కదా. చూడండి అసలు ఈ కా ఈ వీధి వాళ్ళు అయితే అసలు ఎంత ఇంట్రెస్టింగ్గా పెట్టారో అసలు ముగ్గులు. అందరూ బయటకు వచ్చారు. ఆహా, ఇది ఎంత బాగుంది, ఎంత ముద్దు ముద్దుగా ఉంది ఇది రాబిట్. అందరికీ న్యూ ఇయర్ చెప్తుంది. అన్ని రాబిట్స్ రాబిట్స్, వాళ్ళకి రాబిట్స్ అంటే ఇష్టమేమో. ఇది కూడా సూపర్ ఉంది అసలు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి ముగ్గు వేస్తుంటే ఆ, మధ్యలో వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళ పాప, ఆ, అక్కడ ఒక పాప ఉందన్నమాట, తను కూడా వీడియో తీస్తున్నానని చెప్పేసి నాకు కూడా వీడియో తీయండి అని చెప్పేసి ముగ్గు పెడుతూ కూర్చుంది ఆ అమ్మాయి. ఆ, అదిగో చిట్టి తల్లి ముగ్గు వేస్తుంటే వీడియో తీయమన్నట్టుంది. క్యూట్ కదా. This is also good.
కొన్ని కొన్ని రొటీన్గా ఉన్నాయి, కొన్ని కొన్ని చాలా బాగున్నాయి. ఇది ఇంకా ప్రాసెస్లో ఉందన్నమాట, ఇంకా పూర్తి అవ్వలేదు వీడియో తీసేసరికి. కానీ ఏదైనా కూడా ఉండే కొలది అసలు ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది అబ్బా అందరికీ. నేను చూసిన మొత్తం కాలనీ మొత్తం నేను తిరిగిన వాళ్ళల్లో సగం మంది పెట్టుకున్నారు, సగం మంది పెట్టుకోవాలి ఆ ముగ్గులు బయట. They are not interested అంతే. గుడ్. ఇక్కడైతే మాత్రం అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే మా కాలనీలో అందరికంటే చాలా సూపర్గా వేశారు ఇదైతే అసలు అవసరం కదా. చూడండి అసలు ఎంత బాగుందంటే వాళ్ళ ఇంట్రెస్ట్ కానీ వాళ్ళు వేసే విధానం, ఆ కలరింగ్ ఒక పెద్ద విషయం అసలు. ఎంత బాగా వేశారో అసలు. ఎప్పుడు కూడా వీళ్ళు హైలైట్గానే వేస్తారు. నాకు ఇది బాగా ఇష్టం వాళ్ళంటే. ఇది కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్, వీళ్ళు కూడా చాలా బాగా వేశారు అసలు. చమ్కీస్ కానీ అలా మెరుస్తూ ఉండడం వల్ల గ్లిటర్స్కి చాలా అందం వస్తుంది అసలు ముగ్గు. అలా నేను పట్టుకుని వీడియో తీస్తుంటే చీకట్లో ఎక్కడైతే ఆ లైట్స్ లేవో అక్కడ మా ఆంటీ లైట్స్ వేస్తూ ఉన్నారన్నమాట. అందుకనే కొంచెం అలా ఇలా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, రెండు పికాక్స్ నీట్గా ఉంది ఇది. ఇది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అబ్బా సూపర్ కదా ఇదైతే. ఇది ఇంకా పిచ్చ పర్ఫెక్ట్గా వచ్చింది ఇదైతే. ఇది ఎంత తిరగబడింది. Happy new year two thousand twenty five. చంద్రుళ్ళు కూడా మెరుస్తున్నారు అందరి వాకిట్లో. Happy new year.